దారిలో వెళ్తూ సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయినా, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో మనం ఉంటున్నా వెంటనే మన చుట్టూ ఉన్న నలుగురు చేసే మొదటి పని మన మొబైల్ తీసుకొని మన పరిస్థితిని మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చూస్తారు. కానీ మన మొబైల్లో లాక్ పెట్టుకొని ఉంటాం, are pattern తో ఇతరులు ఓపెన్ కాకుండా మన మొబైల్ ని లాక్ చేస్తుంటాం. ఈ పరిస్థితుల్లో మన ఇంట్లో వాళ్ళ నెంబర్ మనం చెప్పలేం. హెల్ప్ చేయాలనున్న మోస్ట్లీ వన్ నాట్ ఎయిట్ వాటికి కాల్ చేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీకు ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే వెంటనే మీ మొబైల్లో ఉన్న సెట్టింగ్స్ ని ఓపెన్ చేసి సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీలోకి వెళ్ళి మీ ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్ ఎవరిదైనా ఎమర్జెన్సీ కాంటాక్ట్ గా యాడ్ చేయండి. ఏదైనా ఎమర్జెన్సీ కండిషన్ లో మన మొబైల్ లాక్ లో ఉన్న అన్లాక్ చేసేటప్పుడు ఎమర్జెన్సీ కాల్ అని కనిపిస్తుంటుంది. దానికి కాల్ చేస్తే మనం యాడ్ చేసిన నెంబర్ కి కాల్ వెళ్తుంది. సో ఎవరైనా మీకు రోడ్ పై అలాంటి స్థితిలో కనిపించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ నెంబర్స్ చెప్పలేకపోయినా వాళ్ళ మొబైల్ ఆండ్రాయిడ్ అయితే తీసుకుని అన్లాక్ చేసే ప్రయత్నంలో మీకు ఎమర్జెన్సీ కాల్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేసి మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి సరైన టైంలో హెల్ప్ ఆ పర్సన్ కి అందేలా మీరు చేయొచ్చు. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనకొకటే కాదు, మన వాళ్ళందరికీ తెలియాలి. తప్పకుండా ఇన్ఫర్మేషన్ ని మన వాళ్ళందరితో షేర్ చేస్తూ ఇటువంటి ఇంపార్టెంట్ కంటెంట్ ఛానల్లో వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అలా వెళ్లే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.